భువనగిరిలోని శ్రీ స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి వారి ఆర్జిత సేవలు భక్తులకు అందుబాటులోకి వచ్చాయని ఆలయ చైర్మన్ మన్నేపల్లి రామారావు తెలిపారు. స్వామివారిని 100 రోజుల వ్యవధిలో 45 లక్షల మందికి పైగా భక్తులు దర్శించుకున్నట్టు తెలిపారు. ఈ 100 రోజులకు గాను హుండీ రూపంలో 12 కోట్ల 48 లక్షల రూపాయల ఆదాయం వచ్చిందని తెలిపారు. భక్తుల సౌకర్యార్థం 50 వసతి గృహాలను నిర్మించనున్నట్టు చెప్పారు. తిరుమల తరహాలోనే ప్రతిరోజు శ్రీవారికి 16 రకాల సేవలు చేస్తున్నామన్నారు. ప్రతి పౌర్ణమి రోజున శ్రీవారికి గరుడ వాహన సేవ నిర్వహిస్తామన్నారు.
సదుపాయాలను కానీ సౌకర్యాలను కానీ మరి భక్తులకు అందించాలనేటువంటి అటువంటి ఆశయంతో మరి ఈ ప్రయాణం సాగింది. మరి ఈ 100 రోజుల్లో పాత్రికేయులు కానీ మరి ప్రజలకు కానీ ఎవరికి ఎన్నో సందేహాలు ఉండొచ్చు. మరి అటువంటి సందేహాలు ఏమైనా ఉంటే మరి ముఖతః అందరికీ మరి విన్నవించుకునే అవకాశం వస్తుందనే విషయానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.